నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 29th July 2025 మంగళవారం సాయంత్రం ఈరోజు విడేస్తున్న ఈ బండి Maruti Swift Dzire VXi 2011 May registration, Delhi బండి. నేను ఒకసారి వాళ్ళు నాకు ఒక 20,000 ఇస్తే ఢిల్లీ నుంచి తెప్పించిన బండి వచ్చి 10 డేస్ అవుతుంది. వాళ్ళకు రోజు కాల్ చేస్తున్నా, బండి ఓనర్కి నేను పేమెంట్ ఇచ్చే ఉన్నా సార్, పైసలు కొట్టురంటే వాళ్ళు 10 నిమిషాలు 10 నిమిషాలు అని నా ఫోన్ కూడా అటెండ్ చేయలేదు. లాస్ట్కి ఇవాళ చెప్పినా నేను బండి వల్ల నా కస్టమర్ వస్తే అమ్మేస్తా సార్ అని చెప్పిన, వీడియో కూడా చేసిన, ఆ డీలర్ మాట్లాడిన మాట రికార్డింగ్ కూడా వాళ్ళకి పంపించిన, ఈ వచ్చిన అన్నయ్య వాళ్ళకు కూడా వినిపించిన. వీళ్ళకు బండి నచ్చింది, ట్రయల్ పోయొచ్చారు, వీళ్ళకి బండ్ల గురించి నాలెడ్జ్ ఉంది. 2011 మోడల్, పెట్రోల్ ఇంజన్, కస్టమర్కు విత్ రిజిస్ట్రేషన్ 2,70,000 అమ్మిన. నేను 2,90,000 అంటే ఈ అన్న వార్డు మెంబరు టీఆర్ఎస్ పార్టీ అసలే వినలేడు. ఒర్రిచ్చి ఒర్రిచ్చి లాస్ట్కు 2,70,000 క్లోజ్ చేసిండు. ఇప్పుడు 1 లక్ష రూపాయలు ఇచ్చారు, 1 లక్ష రేపు కొడతారు. 70,000 ఏవైతున్నాయో రిజిస్ట్రేషన్కు కరీంనగర్కు మనం ఎన్ఓసి ఇస్తాం కదా, అక్కడనే వీళ్ళు డైరెక్ట్ పోయి కరీంనగర్ ఆర్టీ ఏజెంట్కి ఇస్తే ఆయన రిజిస్ట్రేషన్ చేసి వీళ్ళకు ఆర్సీ కార్డు ఇస్తే వీళ్ళు వీళ్ళ పేరు మీద అయిపోతుంది. బండికి 1 ఇయర్ దాకా ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి. 66-67 థౌజండ్ తిరిగింది ఒరిజినల్ రీడింగ్, బై రోడ్ వచ్చింది. గోవింద్ డ్రైవర్ అని మా గోవింద్ డ్రైవర్ తీసుకొని వచ్చిండు. వచ్చిన రోజు కూడా దీన్ని వీడియో చేసిన, బండి ఒకళ్ళు హైదరాబాద్ డబ్బులు ఇస్తే తెచ్చిన అని. ఈ సార్ వాళ్ళతోటి ఆ డీలర్ తోటి నాకు మనకేదో నమ్మకం కొద్దీ మనకు నమ్మి ఢిల్లీ వాళ్ళు పైసలు లేకుండా బండి ఇచ్చారు. నేను వీళ్ళని నమ్మిన వీళ్ళు వీడికి వచ్చి పైసలు ఇచ్చి కొనవుతారు అనుకున్నా. 10 డేస్ అవుతుంది, వాళ్ళు నాకు పేమెంట్ ఇవ్వలే, నా ఫోన్ అటెండ్ చేయలేరు. విసుకొచ్చి ఆయనకు మొత్తం పేమెంట్ క్లియర్ చేసి బండి నేను ఇప్పుడు వీళ్ళకు వాళ్ళు కొన్న రేట్ కంటే ఇంకా నేను ఇంకొక 30,000 35,000 లాస్ట్కే బండి అమ్ముకున్నా. ఈ బండి వీళ్ళు ఇప్పుడు తీసుకెళ్తారు. సార్ నమస్తే అన్న, మీ పేరు అన్న? అంజయ్య గౌడ్. అన్నయ్య మీరే?
అరుణ్ రెడ్డి.
వీళ్ళు ముగ్గురు వచ్చిర్రు. వీళ్ళది పెద్దపల్లి జిల్లా,
ధర్మం.
ధర్మారం మండలం, చింతలపల్లి గ్రామం.
పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం చింతలపల్లి గ్రామం. ఇవన్నీ ఇంతకుముందు ఉమ్మడి కరీంనగర్ జిల్లాయే. అయితే ఇక మా జిల్లాను మూడు ముక్కలు చేసి పారేసిర్రు. అటు మూడు అనాలిగా,
మూడు.
నాలుగు.
మూడు.
అటు కొన్ని
సిరిసిల్ల.
సిరిసిల్ల.
సిరిసిల్ల, కరీంనగర్, జగిత్యాల, పెద్దపల్లి, 4 జిల్లాలు అయింది.
పెద్దపల్లి.
ఈ గింతంత 2 జిల్లాలు సరిపోతుండే. అన్నయ్య వాళ్ళు వచ్చిర్రు, బండి చూసుకున్నారు, నచ్చింది. నేను 2,90,000 ఖైదాలు చేసి ఇస్తాను. నేను కొన్నది ఆ చాటింగ్ మొత్తం సార్కి ఇద్దరికి ముగ్గురు చూసుకున్నారు, ట్రయల్ పోయి వచ్చారు. వీళ్ళకి బండ్ల గురించి నాలెడ్జ్ ఉంది. అన్నకు ఆల్రెడీ హార్వెస్టర్లు ఉన్నాయంట. ఇక వాళ్ళ ఫ్యామిలీ కోసం ఒక చిన్న కారు ఒక 2-3 ఇయర్స్ వాడుకోవడానికంటే ఈ బండి చాలా వెహికల్స్ చూసారు, కానీ ఇదే ఫైనల్ అయింది. పేమెంట్ 1 లక్ష రూపాయలు ఇచ్చారు సార్, ఇంకా 1,70,000 దిగున్నారు. రేపు 1 లక్ష కొడతారు. 70,000 ఏవైతే ఉన్నాయో మనం ఎన్ఓసి తీసుకొచ్చి ఇలా పేరు మీద ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ చేసేది ఉంటుందో అక్కడ ఖర్చు అయ్యేటప్పుడు మిగతా పేమెంట్ కొడతారు. మనం వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలి, అంతే కదా సార్?
అంతే అంతే, ఏం లేదు.
వేరే ఏమన్నా మీ మొబైల్ నెంబర్
9848173039.
9848173039 సార్ది ఫోన్ నెంబర్. మీకు ఏమైనా డౌట్ ఉంటే కాల్ చేసి కనుక్కోర్రి. మీ పేరు నెంబర్ చెప్పండి.
9183.
91823 11894 ఈ తమ్ముంది ఫోన్ నెంబర్. మీది సార్ గౌడ్ సాబ్?
9398405067.
9398405067 కరెక్టేనా? ఈ గౌడ్ సాబ్ నెంబరు. వీళ్ళు ముగ్గురు వచ్చి బండి కొండపోతున్నారు. నాకు వీళ్ళు ఇప్పటి వరకు నా వీడియోలు అన్నీ చూస్తారట, కానీ ఎప్పుడు కలవలే. అన్న నువ్వు ఉంటావు ఉండవు అనుకున్నావు, వచ్చినా నువ్వు దొరికావంటావు. అయితే మనం ఎక్కువ ఢిల్లీలో ఉంటాం కాబట్టి చాలామంది పాపం కస్టమర్ లీడర్ దాకా వచ్చి తమ్ములతో కూడా ఫోన్లో మాట్లాడిస్తారు. వీళ్ళు వచ్చిర్రు. బండి ఎట్లుంది సార్? నేను చెప్పినట్టుందా?
బాగుంది.
యాక్సిడెంట్ బండి
బాగుంది.
బాగుంది.
ఓకే కదా? బండి 2,70,000కు విత్ రిజిస్ట్రేషన్, 2011 మోడల్. దీన్ని నేను 2031 వరకు పేపర్లు వేసిస్తా అని చెప్పిన, రిన్వల్తో సహా 2031 వరకు లైఫ్ ఉంటుంది. కానీ సారు ఇప్పుడు మన రిజిస్ట్రేషన్కి ఇంకా 1 ఇయర్ టైం ఉంది దీనికి ఎక్స్పైర్ డేట్. ఇప్పుడు ఇది జూన్, జూలై, మే వరకు లైఫ్ ఉంది నెక్స్ట్ ఇయర్. కానీ నేను ఏదైతే 31 వరకు వస్తుందో అప్పటి వరకు కూడా రెన్యువల్ అనే చేసిస్తా మొత్తం అదే అమౌంట్లో అని చెప్పిన. ఓకే అన్నారు. ఒకవేళ ఏమైనా ఈ బండికి ఫ్యాన్సీ నెంబర్ అనుకుంటే దానికి ఏమైనా డబ్బులు ఖర్చు అయితే వాళ్ళు పెట్టుకోవాలి. ఇక రెగ్యులర్ నెంబర్ అంటే నేనే, అంతేకాదు ఇదే కదా మన అగ్రిమెంట్. లక్ష ఇచ్చిర్రు, ఇంకా 1,70,000 ఇవ్వాలి, ఇంటికైనాక లక్ష కొడతారు, కరెక్టేనా?
కరెక్ట్.
బండి ఇచ్చేస్తున్నా, మళ్ళీ ఇంటికైనా నేను ఫోన్ చేస్తే ఇగో వస్తున్నాయి అది వస్తున్నాయి అదే ఉండే ఇక.
ఏ అట్లా అట్లా అదే ఉండదు, అది అట్లా ఉండదు.
Thank you. Right అన్న, thank you, thank you so much, thank you.
అదే ఉండదు. మా మీద నమ్మకంతో ఇచ్చారు ఇది కదా.
లే అన్న, ఇప్పుడు మేము ఏం చేస్తామంటే నమ్ముతాం. ఎందుకు నమ్ముతామంటే మమ్మల్ని కూడా ఆన్లైన్లో చూసి వేల మంది మమ్మల్ని నమ్మి లక్షలు లక్షలు పంపుతారు.
నమ్ముతారు, పంపుతారు.
అందుకే మేము కూడా కస్టమర్లు నమ్ముతాం. కానీ మేము వాళ్ళ మోసం చేస్తలేము, కానీ మమ్మల్ని మోసం చేస్తాం. ఇప్పుడు ఈసారి 20,000 ఇచ్చింది, ఇన్సూరెన్స్ లేదు దీనికి, ఇన్సూరెన్స్ కట్టినా. ఇప్పుడు నీకు పంపిన ఇన్సూరెన్స్ 1 ఇయర్ అది. రాంగా బండి ఢిల్లీలో బయలుదేరేటప్పుడు ఈ ఓనర్కి కూడా కొన్నైనా కూడా అడిగిన, మీ పేరు మీద కడతా సార్, మీ ఆధార్ కార్డ్ పాన్ కార్డ్ పంపురని 10 సార్లు ఫోన్ చేస్తాను. ఇగో పంపుతున్నా ఇగో పంపుతున్నా అని కూడా పంపలే. ఇన్సూరెన్స్ కట్టి డ్రైవర్ బండి తీసుకొని బయలుదేరి ఇది వచ్చినాక కూడా వీడియో కాల్ చేసి చూపెట్టా, కానీ వాళ్ళు రాలే, బండి కొండవారు. ఇప్పుడు ఒక బండి మనం నమ్మి ఢిల్లీలో కూడా పైసలు లేకుండా బండి ఇచ్చిందంటే మామూలు విషయం. పక్కింటోనికి 10,000 ఇవ్వమని ఇస్తామా? ఇది సోల్డ్ అవుట్ అయిపోయింది సార్. నన్ను నమ్మి నాకు 20,000 ఇచ్చిన సార్కు thank you. మీరు ఇచ్చిన 20,000కు నేను కలిపి ఇంకో 20,000 నష్టంకు ఈ బండి అమ్మేసిన sir. Thank you so much అండి. బండి రావడానికి 25,000 అయినాయి, నాకు ఒక రూపాయి మిగలలే. బండి 1.95 కొన్నా 2,70,000కు అమ్మిన. ఇలా 2,70,000 మైనస్ 25,000 పోతే 2,45,000 ఉంటాయి. 1.95 మైనస్ చేస్తే 50,000 మిగులుతాయి. 50,000కు ఈ బండి కాయిదాలు కావు, నాకు తెలిసి 60-70 వేలు అవుతాయి. ఇది ఉల్టా నష్టమే జరిగింది, లాభం ఏం లేదు. కాకపోతే మీకు తెలవాలని వీడియో చేస్తాను. ఓకే సార్, మరొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. ఓకే రైట్, thank you అండి, thank you so much, congratulation. పిల్లలకు 5,016 కట్నం పెట్టు. రైట్.